హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu. దోస్తులు, ఈరోజు మన సిరీస్ రాలేదని మస్తు మంది బాధపడుతున్నారు కదా. రేపైతే ఖచ్చితంగా మీకోసం అప్లోడ్ చేస్తాం. సో ఈ రోజు మేము చేయకపోవడానికి కారణం ఏంటి అని అంటే, శ్రావణం వస్తుంది కదా, సో కొంచెం హోమ్ క్లీనింగ్ చేసుకున్నాం అన్నమాట. అందుకే వీడియో చేయలేకపోయినాం. మరి మీకోసం ఒక చిన్న కంటెంట్తో వీడియో ఏదన్నా అప్లోడ్ చేస్తాం, చూస్తారు కదా మన సబ్స్క్రైబర్స్ అని. సో మీకోసం ఇప్పుడు చేస్తున్నాం. ఏమనుకోకురి దోస్తులు, రేపైతే ఖచ్చితంగా మన సిరీస్ అనేది వస్తుంది. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. నిన్న మీరు అన్నారు ఈ సిరీస్ కంపల్సరీగా కంటిన్యూ చేయండి అని. సో దోస్తులు, మీ గురించి అయితే మేము ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాము, మీరేం బాధపడకండి. మంచిగా రెస్పాండ్ అవుతున్నారు మన వీడియోస్కి. ఇట్లనే మంచిగా రెస్పాండ్ అయ్యి మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు పోస్ట్ పెట్టుడుతోనే మస్తు కామెంట్స్ వచ్చినాయి. అయ్యో ఈరోజు వీడియో ఏం లేదా ఏం లేదా అని మస్తు మంది బాధపడ్డారు. సో దోస్తులు, ఈ రోజు రానందుకు సారీ. రేపైతే ఖచ్చితంగా మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే పార్ట్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు అయితే మీకోసం చిన్న కంటెంట్ ఒక వీడియో. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఓ నరసవ్వ, ఉన్నవా ఇంట్లో?
ఆ ఉన్నా ఉన్నా మల్లక్క. ఆ మల్లక్క ఉన్నా ఉన్నా. ఏమైంది, ఇంటి ముంగట ఉండే మొత్తుకుంటాను, ఇంట్లో కత్తలేవు?
ఏ అట్టిగా నేనే. ఏం చేస్తాన్నావు, పని తీరిందా?
ఇక ఏం పని మల్లక్క, తీర్తనే ఉన్నది కానీ. ఏం కూర వండినవు ఇయ్యాల?
ఏ నేను ఇంత పప్పు వేసిందే. ఏమైంది, పనులు తీరినాయా? పొద్దుగాలనే ముచ్చట్లు పెడతారు.
అయినా అయినా దాయే కూసో.
అవు నర్సక్క, రాత్రి గలాతోళ్ళింట్లో బాగా లొల్లయింది, నీకు వినబడ్డదా?
అయ్యో పోరి, నీకు గక్కడ దాకా వినబడుతుంది కానీ నేను ఇంటి పక్కకే ఉన్నా, నాకు వినబడదానే?
ఏం మౌనుకుని పెళ్ళానికి అయిందా నర్సవ్వ?
ఇక మోగునుకుని పెళ్ళానికి కాకపోతే ఎవరికైతుంది? రాత్రి దిమ్మడమ్మ గుద్దుకున్నట్టున్నారు. అరే పోయి ఆపుదామనంటే తలుపులు పెట్టింది ఆ బౌరూపుంది. దాని లొల్లి ఎవడు వినద్దాయే, ఎవడు దాని దగ్గరికి పోవద్దాయే. ఇక అల్లనేది అనుకున్నారు. మరి పెళ్ళాన్ని మొగుడే కొట్టిండో, మొగుడిని పెళ్ళమే కొట్టిందో.
ఓ నర్సక్క, ఆడు అట్టామాయకుడేనాయే, ఇదే సింగిడి బింగిడి ఆడుతుందాయే, మరి ఇదే కొట్టవచ్చు గాని.
ఓ మమ్మీ, అన్నం ఎద్దురాయే.
ఏ ఆగలేవురా, నేను ఇప్పుడే వచ్చినా.
ఆకలైతుంది అంటే?
వేసుకొని తినిపో.
నీ అవ్వ కింద వారెత్తే మళ్ళా కింద వారేసినామని మొత్తుకుంటవే.
ఇక రా ఇక రా, జరసేపు ఈడ కూసుందురా పోదాం గాని.
నీ అవ్వ నువ్వు ముచ్చటకు మూతులు జాపుతావేమే. ఓ చింటూ, కూసోలేవు జరసేపు, అన్నం పెడతది గాని ఇప్పుడే వచ్చే మీ అమ్మ. ఆ, కూసుంటా కూసుంటా, మీ పని అయితే కానియ్యుర్రి. ఓ పిల్లగా, గా చెట్టు మీద పోయి కూసుంటివి.
ఆడు చెట్లు ఎక్కుతాడు, గుట్టలు ఎక్కుతాడు, ఇల్లు ఎక్కుతాడు, ఆనికేంది గాని. ఆవు నర్సక్క, గిటి చెప్పు ముచ్చట.
అయితే బాగా లొల్లైందే. నాకేమో పానం కొట్టుకునుడు పోదామని గాని అది తలుపులేసింది.
ఏంది మరి ఇలా లేవ్వలేదా? సప్పులు లేదు.
అబ్బో అదెందుకు లేవ్వదే, బౌరూపుల్ది. లేచింది, పని చేసుకున్నది, మొగుణ్ణి పనికి పంపించింది.
ఏం మాటే మాట్లాడతలేదు కదనే ఈ మధ్య.
ఈ ఈ ఆడోళ్ళు ఎప్పుడు మందిని నేర్చుడేనా?
ఓ పోడా, సప్పుడే గుసోడా. అవునే నర్సి, ఈ మధ్యలో అది బాగా అన్నెల పడతలేదా అని?
అవునవును, బాగా అన్నల పడుతుంది. మొగుడినైతే కొంగు గట్టేసుకున్నది అవ్వలాలా. బాంచను వాడైతే ఎట్లా చెప్తే అట్లింటాడు. ఇక ఈనని రోజు లొల్లి లడాయి అవుతుంది.
నా మొగుడైతే నేను చెప్పిన మాట ఇనడే ఇనడు. అయ్యో, మరి దాన్ని అడగల్లా, ఏమైందే నీ మొగుడిని ఎట్లా మలుపుకున్నావని?
<laughs> దాన్ని అడిగితే దాన్ని నోరంతా పోయేటట్టు ఉడుతుంది. రామా, సప్పుడే కూకుండు.
ఏ అది మందే పెట్టిందో మాకే పెట్టిందో, ఆడు అట్టి దద్దమ్మ అయిపోయిండు.
ఓ అమ్మ, పాయే, ఇంటికి పోదాం.
అరే పోదాం తీరా, లేకపోతే నువ్వు పోయి తినిపో, ఆగు, ఇడ మీటింగ్ నడుస్తుందంటే.
ఈ మహిళా సంఘాలు మీటింగ్ పెడితే ఒడవయి దంగయి. అబ్బా.
నీతో మాట్లాడతా అదే మరి ఇంటి పక్కకే కదా.
ఓ, దాన్ని మాట్లాడు పాడగాను. దాని అవసరం ఉంటేనేమో తీపి లెక్క మాట్లాడుతుంది. ఇక దానికి ఏం అవసరం లేదు చూసినావా, ముఖం చూసి అటు తిప్పుకుంటది బౌరూపుల్ది. అబ్బో, ఈ ఆడక్కలకు పొద్దుగాలనే తీరింది ముచ్చటకు. నాకు తెలిసిల్లు నా గురించే ముచ్చట పెడతారు గాని.
అగో వచ్చింది నర్సి, సప్పుడేకుండు.
వామ్మో, ఇల్లేశాలు చల్లగుండా. ఆంటీ రాగానే ఇళ్ళ ముచ్చట ఆపిర్రు. చో చో, ఈ కాకులు పాడుగాను, ఏమున్న మా ఇంటి మీద ఏడిసత్తాన్నాయి.
ఓ నర్సి, మనల్ని అంటుంది ఏందే?
దానికి తీట బాగున్నది. ఏమైంది లత, పని తీర్తలేదా, కనబడతలేవు? ఇక ఏం చేయాలి, ఇంట్లో ఉంటే ఓ బాధ ఉన్నది, బయటకత్తే ఓ బాధ ఉన్నది.
అయ్యో, గట్లన పడితివి.
ఏం చేయాలి అవ్వలాలా, అందరి సంసారం లెక్క నా సంసారం ఉన్నదా? ఎప్పటికి నా మీదనే పడి, నా ఇల్లు మీదనే పడి ఏడవత్తారు అందరూ. ఇక మాకు ఇంట్లో మంచిగా ఉండి పాడైతలేదు.
ఎవలాళ్ళు ఏడిచినోళ్ళు ఏం కథ? నీ ఇంట్లో మంచిగా లేకపోవడానికి మందేడితేనే అయితాది.
ఏమోతి? ఏమైంది పోరి, గట్లున్నావు? రాత్రి బాగా లొల్లైనట్టున్నది. ఏమైందే, ఎందుకు లొల్లి వచ్చింది మరి? ఇక ఏం చెప్పాలి నరసక్క, నీకు తెలియందా? ఇక తాగత్తేనే మాకు లొల్లి అవుతుంది. నిన్న బగ్గ తాగొచ్చిండు, ఇక ఆ లొల్లి చేసిండు. అయ్యో, కొట్టిండా ఏ పోరి మరి? ఇక తాగినాక మగ బాడకవులకు ఏం ఏర్పడుతుంది నరసక్క? కొడతారు, తిడతారు, వాళ్ళు ఆట ఆడింది అయితాంది.
అయితవైతి, అయితవైతి, బాధపడకే.
సరే తీ, నాకు పని ఉన్నది. చేసుకోపో, చేసుకోపో. చూసిర్రా, మొగడు మంచిగుంటే నీ అక్క ఏళ్ళ మీద ఆడుతుంది ఆట. ఇక మొగడు మంచిగా లేకపోయే వరకు ముఖమంతా ఇట్లా పెట్టుకొని ఉంటది. ఆడు కొంచెం మంచిగా ఉండి మంచిగా మాట్లాడే వరకు ఓ అక్కయ్య నా అంత ఆడదే లేదని సింగిడి బింగిడి ఆడుతుంది మల్లక్క.
నిజమే.
ఓ అమ్మా, ఇయ్యాల ఈడనే ఉంటావే, ఇక అన్నమేవా? అగో, నీ కొడుకు ఆకలి అవుతున్నట్టున్నది, పోయేరామా.
పోదాం పారా, ఎత్త అన్నం. అవును నర్సి, ఇదేమన్నా చిన్నాడిదా? ఇది కూడా మొగని సుట్టే దింపుకుంటది కానీ ఇంకా నా మొగడు నా మాట వినడు అని అంటాంది.
అవునవును, ఇక గట్నే ఉంటది.
ఇలా ముచ్చట పాడగాను ఒడిచి పాడైతలేదు, నా గురించే పెడతారు గాని. ఈ కాకులు ఎప్పుడు పోయి మునుగుతాయో ఏం కథనో. ఈ కాకులు ఉన్నంత కాలం మా ఇల్లు బాగుపడట్లేదు.
దీనికేం పుట్టిందే?
ఎవరిని అంటానవే? కాకుల్ని అంటానవా మనుషుల్ని అంటున్నావే? ఓ నర్సక్క, నీకెందుకంత రేషం పొడుచుకొని వత్తాంది నేను కాకుల్ని అంటా అంటే? కాదు, తాపకోసారి వత్తన్నావు, కాకుల మీద పెట్టంటున్నావు, మరి కాకుల్ని అంటున్నావా మనుషుల్ని అంటున్నావా నువ్వు? నేను కాకుల్ని అనుకుంటే నీకేం నొచ్చే? వచ్చుడు గిచ్చుడు అని మాట్లాడతావేమే బద్మాషానా? ఓ నీ నోట్ల మన్ను పోతే, నీ నోట్ల దుబ్బ పోతే నా జోలికి రాబడితివి. నీ ఏడుపు ఏబట్టే మాకు ఇట్లా లొల్లిలై పాడైతున్నాయి. నీ మీద పోతే అట్టే నాతో జవడం పెట్టుకుంటున్నావు బద్మాషానా, గట్లనే పోతావు. ఊకే నా కొంపకే చూసుకుంటేనే ముచ్చట్లు పెట్టుడు, ఆ నవ్వుడు తుల్లుడు. ఆయ నీ గాంకున్నది కొంప ఇక మాకు లేవు అని నీ కొంప దిక్కే చూస్తున్నాం తీ.
ఏ ఆగురి లొల్లి పాడుగాను.
అరే అరే ఊకున్న కొద్దీ బాగా రెచ్చిపోతారు. ఏమున్నా నా మీద నా మొగని మీద ఏడతారు, నా ఇల్లు మీద ఏడతారు. మిమ్మల్ని కాకులకి ఇయ్యా. ఓసి ముండా, కాకులకి ఇయ్యా అంటనవేందే? నిన్ను కుక్కలకి ఇయ్యా, నిన్ను నక్కలకి ఇయ్యా, నిన్ను పందులకి ఇయ్యా. అరే ముండా అంటవేందే బద్మాషి? మరిగా నా జోలికత్తే నాకు ఇష్టం ఉన్నట్టు మాటలు వస్తాయి. నేను మంచి పేరుకే మంచిదాన్ని, చెడ్డ మాట్లాడితే ఇక నా నిజ స్వరూపం చూపిస్తా నేను. ఓ మా చూపించినవుతి.
ఏ ఆగుర్రి లత.
ఈ ఇల్లు మీద పడి ఎడతారట. ఆ నీ చక్కదనం లేక మందిరంటవేమే? అంత చక్కగానే ఉండే పొక్క. అవునే, నా చక్కగా ఉంది కాబట్టి నేను గిట్లున్నా, నీ అంకర్ ఉంది కాబట్టి నువ్వు గట్లున్నావు. ఏ పో, నీతోటి ఓడు పెట్టుకోవాలి, నీతోటి పెట్టుకుంటే కుక్కతోటి పెట్టుకున్నట్టు. లేకపోతే కుక్క, నువ్వు కుక్క, నువ్వు నక్క, నువ్వు గాడిదివి. చూసా మళ్ళక్క దాని మాటలు చూసినావా? ఆ దానింత చక్కదనం లేక ఊక మంది మీద ఎడుతుంది అది.
అయితే ఈ నర్సి పోని తీయే లొల్లి పాడుగానుషి, మేమచ్చి లొల్లి పెట్టించినట్టాయే.
ఆ కొల్లక్కకు భయపడి మీరు నా ఇంటికి అచ్చుడు బంద్ చేస్తారా? ఆ మనం ఏమైనా దాని ఇంటికి పోయి ముచ్చట పెడుతున్నావా? నా ఇంటికాడ నేను ముచ్చట పెడతా, దునియా మంది వస్తారు నా ఇంటికి. దానికేంది, అదేమన్నా నా మీద ఎడుతుంది నా ఇంటికి ఎవరు వచ్చినా కూడా.
పోనీ తీయే.
సో దోస్తులు, జస్ట్ ఫన్నీ కోసం చేసినాం. మన వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపటి నుండి అయితే సిరీస్ కంటిన్యూ అయితే దోస్తులు, ఏమనుకోకుర్రి. ఓకేనా? బాయ్ బాయ్, రేపటి వీడియోలో కలుద్దాం.